హాయ్ ఫ్రెండ్స్, ఇది నా ఫస్ట్ వీడియో. ఇది కామారెడ్డిలో ఉంది పార్కు, రాజీవ్ పార్క్ అని. ఇక్కడికి వెళ్ళాం మొన్న, అయితే వీడియో తీసి పెడదామని అనుకున్నాను. అందరూ సపోర్ట్ చేస్తారని యూట్యూబ్ వ్లాగ్స్ తీయడానికి ముందుకొచ్చాను. ఇక్కడ రాజీవ్ పార్క్ చాలా పెద్దదిగా ఉంటుంది. లోపలికి వెళ్తే అస్సలు ఎవరు కనిపించరు, చెట్లు బాగా పొడవుగా ఉంటాయి. ఇంకా లోపల చాలామంది ఉన్నారు కానీ అస్సలు కనిపిస్తలేరు ఎవరు. లోపలికి వెళ్ళే వరకు ఏం కనిపించదు. వెళ్దాం ఇప్పుడు లోపల వరకు వెళ్ళి చూద్దాము. ఇక్కడ ఎంట్రీ ఫీజు, ఎంట్రీ టికెట్ అంటూ ఏం లేదు. టికెట్ ఫీజు అంటూ న్యాచురల్గా లోపలికి వెళ్ళొచ్చు. అక్కడ ఫ్రెండ్స్ మీటింగ్ పెట్ పార్టీ ఉన్నట్టుంది, వాళ్ళది మీట్ అయ్యానట్టున్నారు. మనం లోపల లోపలికి వెళ్ళి చూద్దాము. ఇదొక్క స్పాట్ అన్నట్టు. ఇక్కడ ఒక చిన్న పార్టీ కూడా చేసుకోవచ్చు. పార్టీస్, బర్త్డే పార్టీ కూడా ఈజీగా అయిపోద్ది. ఇంకా లోపలికి వెళ్దాము. ఇంకా చాలా పెద్దగా ఉంది. ఈ వెదురు చెట్ల మధ్యలో నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి ప్లే గేమ్స్ ఉన్నాయి. మనమంటే తిరుగుతూ అటు ఇటు చూస్తూ వ్యూని ఎంజాయ్ చేస్తాం, కానీ పిల్లలు కొద్దిసేపు చూస్తూ నీరసం అయిపోతారు. వాళ్ళకి ఇలాంటి పార్కులో ప్లే గేమ్స్ పెడితే చాలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు కూడా. మా పాప కూడా చూసి చాలా ఎంజాయ్ చేసింది, కొద్దిసేపు స్పెండ్ చేసింది కూడా. మా పాపకి ఎక్కిద్దాం అనుకున్నాము పైకి, కానీ కాలుతుందో లేదో, మేము వెళ్ళేటప్పుడే చాలా ఎండ కొడుతుంది, కాలుతుందో లేదో అని చూశాను. కొద్దిగా కాలుతుందని ఇక వదిలేసాను, ఎక్కిపియలేదు. ఇక్కడ టూ రెండు పెద్దవి రెండు చిన్నవి ఉన్నాయి జారుబండలు. ఇంకా చాలా గేమ్స్ ఉన్నాయి ఇక్కడ ఆడుకోవడానికి. ఉయ్యాలలు ఉన్నాయి, అందరు ఎంజాయ్ చేస్తున్నారు. నేను కూడా మా పాపని తీసుకొని ఉయ్యాల ఊగాను కొద్దిసేపు. నేనే ఒక్కదాన్ని ఊగుతా అన్నది, కానీ అది బెల్ట్ లాగా ఉంది అది ఉయ్యాల, అందుకే ఇక మా పాపని నేనే ఎక్కించుకొని ఊగాను. అది కూడా చాలా ఎంజాయ్ చేసింది, నవ్వింది. మళ్ళీ తర్వాత నేను ఊగుతాను ఊగుతాను అని దిగిపోతా అన్నది, కానీ దాన్ని దించలేదు. ఇక మళ్ళీ తర్వాత కొద్దిసేపు ఊగి వ్యూని ఎంజాయ్ చేసాం మేము.
ఎండ బాగా ఎండ కొట్టింది కానీ వెళ్ళిన తర్వాత బాగానే అనిపించింది. అక్కడ చెట్లు, వాతావరణం అన్నీ చూసి బాగానే అనిపించింది. కొద్దిసేపు వ్యూ ఎంజాయ్ చేసాం మేము. ఫుల్ ఎండ ఉంది కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత టైంపాస్ అయింది, బాగానే టైంపాస్ అయింది. బాగా పెద్ద ఉంది పార్కు. మొత్తం తిరిగేసరికి నీరసం అయిపోయింది మాకు. కొద్దిసేపు ఊగిన తర్వాత దిగుదామని చెప్పింది, దింపేసాను. ఇక కొద్దిసేపు వ్యూ చూపెట్టమన్నాను, ఎట్లా ఉందో ఏంది అని. ఇక్కడ ఒక స్పాట్ ఉంది, ఫొటోస్ దిగే స్పాట్ ఇది. లోపలికి వెళ్ళి దిగచ్చు, బయట దిగచ్చు. మొత్తం వెదురు చెట్లు ఉంటాయి ఇక్కడ. చుట్టూరా మొత్తం చెట్లే ఉంటాయి, మధ్యలో గేమ్స్ ఉంటాయి. ఇక చాలా వెళ్ళిపోదాం కూడా అన్నా నేను. ఇక రిటర్న్ అయినాము, కొద్దిసేపు చూసి రిటర్న్ అయినాం మేము. చాలా బాగా అనిపించింది మాకు పార్కులో. మా పాప అయితే అసలు పోదామంటే కూడా రాలేదు. ఆ గేమ్స్ అవి ప్లే గేమ్స్ అన్ని చూసి ఎక్ ఎక్కుదాము ఉందాము అని అక్కడనే ఉంచి ఉంచింది కొద్దిసేపు. ఇంకా జారుబండ ఊగేట జారేటప్పుడు మాత్రం బాగా టెన్షన్ అయింది మా పాప. తర్వాత ఇక కొద్దిసేపు కూర్చొని తిని తినేసి వెళ్ళాము. ఇక హాయ్ చెప్పమంటే హాయ్ కూడా చెప్పింది మా పాప. తిన్న తర్వాత కొద్దిసేపు మళ్ళీ ఉయ్యాల ఊగేసి ఇక రిటర్న్ అయినాం మేము. వెళ్దామని రిటర్న్ అయినాము. Thank you friends, thank you watching the video. Support చేయండి అందరూ, షేర్ చేయండి, కామెంట్ చేయండి.